Hi friends, welcome to my channel. ఈరోజు జీప్ కంపెనీ కార్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి compass అండి. 2021 model, 4x4 vehicle అండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఉందండి దీనికి. అలాగే సన్ రూఫ్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెర్షన్ అండి. కార్ అయితే బ్లాక్ కలర్ కార్ అండి. మీరు ఫోటోలో చూడొచ్చు. కార్ అయితే నీట్గా ఉందని మన కస్టమర్ అయితే చెప్పారండి. ఎక్కడ కూడా డెంట్స్ గట్టా ఏమి లేవని, చాలా నీట్గా ఉందని చెప్పారండి. అలాగే ఇది వచ్చేసి 61,000 కిలోమీటర్లు తిరిగిందండి. టైర్స్ 60% ఉన్నాయండి. ఇన్సూరెన్స్ వచ్చేసి 2 మంత్స్ ఉందండి ఇంకా. అది Location Rajahmundry అండి. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇప్పుడు వీడియో ఎండింగ్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే కార్ని కూడా చూడొచ్చండి. రాజమండ్రిలో ఉంటుందండి కారు. మీలో ఎవరికైనా నచ్చితే వెళ్ళి తీసుకోవచ్చండి అన్నీ చూసుకుని. Okay friends, please like, share, subscribe. Thank you.